సూర్యా న్యూస్ కు స్వాగతం. ఇరవై నాలుగు గంటలు కాదు, ఒక సెకనులో మీ ముందుకు చూస్తూనే ఉండండి నిరంతర వార్తా ప్రసారాలు. సుధా బ్యాంకు సేవలను సద్వినియోగం చేసుకోవాలి. సుధా బ్యాంకు మేనేజింగ్ డైరెక్టర్ పెద్దిరెడ్డి గణేష్. సుధా బ్యాంక్ అందిస్తున్న సేవలను ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని బ్యాంకు మేనేజింగ్ డైరెక్టర్ పెద్దిరెడ్డి గణేష్ అన్నారు. బుధవారం కోదాడ శాఖ ఆవరణలో ఏర్పాటు చేసిన రుణ మేళా కార్యక్రమాన్ని బ్యాంక్ అధికారులతో కలిసి ఆయన ప్రారంభించారు. అనంతరం వారు మాట్లాడుతూ ఖాతాదారుల సంక్షేమం కొరకు తక్కువ వడ్డీకి అనేక రుణ పథకాలు అందిస్తున్నామని, ఓపెన్ ప్లాట్లు, అపార్ట్మెంట్లు, ఇంటి విస్తరణకు, విద్యా, వ్యాపార, గృహ బంగారం, వాహన రుణాలు, వర్కింగ్ క్యాపిటల్ రుణాలు, గిడ్డంగి సర్టిఫికెట్ల రుణాలతో పాటు చిన్న తరహా పరిశ్రమలు స్థాపించుకుని ఉపాధి మార్గాలను పొంది ఆర్థికంగా స్థిరపడాలన్నారు. సుధా బ్యాంక్ తక్కువ వడ్డీకే అందిస్తున్న రుణాలను కోదాడ పట్టణ మరియు పరిసర ప్రాంతాల ప్రజలందరూ సద్వినియోగం చేసుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో సుధా బ్యాంకు కోదాడ బ్రాంచ్ మేనేజర్ చెన్నూరు రవికుమార్, బ్యాంకు సిబ్బంది పాల్గొన్నారు.
రుణం తీసుకోవాలంటే ప్రజలు బ్యాంకుల చుట్టూ నెలల తరబడి తిరగాల్సిన ఆ, సందర్భంలో మేము ఈ రుణమేళ ద్వారా ప్రజలకు ఇచ్చే సందేశం ఏంటంటే, మీకు రుణం కావాలంటే తక్షణమే మీ యొక్క రుణాన్ని మంజూరు చేసి అప్పటికప్పుడే వారి యొక్క లీగల్ స్క్రూటినీ కానివ్వండి, ఆస్తి వాల్యుయేషన్ కానివ్వండి, ఇంకా ఏమేం పేపర్లు కావాలో ఆ పేపర్లకు సలహాలు ఇచ్చి వారం రోజుల లోపలే మేము అంతా కూడా దాన్ని ప్రాసెస్ చేసి వెంటనే తక్షణమే రుణం మంజూరు చేయడం కోసం అని చెప్పేసి ఈ కే- క్యాంప్ ఏర్పాటు చేయడం జరిగింది. మామూలుగానే సుధా కోఆపరేటివ్ అర్బన్ బ్యాంకులో ఏ రుణమైనా పదిహేను రోజులు మేము మంజూరు చేస్తాం. ఇంకాస్త ప్రజలకు త్వరగా రుణాలు మంజూరు చేయాలన్న సదుద్దేశంతో మరి ఈ రోజు ఈ క్యాంపు పెట్టడం జరిగింది. మీరందరూ కూడా ఈ అవకాశాన్ని ఉపయోగ వినియోగించుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.